హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏమిటంటే, తల్లి ఈ ఈ ఒక్క గురువారం గుర్తు పెట్టుకొని ఈ చేసి చూడు, ఖచ్చితంగా బాబాపై పూర్తి విశ్వాసం నేను చెప్పిన ఈ సందేశాన్ని వినమ్మని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమంది షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం విందామా మరి. తల్లి, జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటిని తట్టుకునేంత శక్తి నాకు ఇవ్వు తండ్రి అని మనం అందరం కూడా కోరుకుంటాం. అయినా సరే ఒక్కొక్కసారి మన మనసుకి ఎంత నచ్చ చెప్పుకున్నా కూడా ఆ బాధ నుండి మనం బయటకు రాలేము. అలాంటి సమయంలో ఒక మంచి తోడును మనం కోరుకుంటాం. అలాంటి తోడు మనకు దగ్గరగా లేకపోతే ఆ సమయంలో ఇష్టమే ఆ భగవంతుడితో మన కష్టాన్ని చెప్పుకుంటూ ఉంటాం. తల్లి, నువ్వు నా కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు కదూ, నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. నా కానుక కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఈరోజు నా సాయి నాకు ఎలాంటి కానుక తీసుకొచ్చాడని వినాలని నీకు ఆతృతగా ఉంది కదూ. నీ జీవితంలో ఎప్పుడూ లేని సంతోషం ఇప్పుడు నేను నీకు ఇవ్వబోతున్నాను. నేను నీ జీవితంలో ఏది అనుకున్నా కూడా సక్రమంగా జరిగిపోతాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో అమ్మా, నేను ఇస్తున్న ఇది నువ్వు తీసుకున్న క్షణం నుండి నీ జీవితంలో అన్ని ఆనందాలే మొదలవుతాయి. ఇక కష్టాలన్నీ కూడా నువ్వు మర్చిపో. ఇప్పటి నుంచి ఆగిపోయిన పనులన్నీ కూడా ఇకపై నీకు అన్నింటినీ విజయాలు కలిగేలాగా నేను చేస్తాను. నా దర్శనం కోసం నువ్వు ఎన్నో రోజులుగా ప్రతి క్షణం నన్ను ఆరాధిస్తున్నావు, నాకు తెలుసు. నాకు దగ్గరికి రావాలని నా బిడ్డ కోరుకుంటుంది, నా కోసం ఎదురు చూస్తుంది. ఎన్నో రోజులుగా నా మీద నమ్మకంతో పూజలు కూడా చేసుకుంటుంది. ప్రతి కష్టాన్ని ప్రతి పూజలో కూడా పంచుకుంటుంది. నేను అడిగిన వాటికి నాకు ఇంకా సమాధానం ఇవ్వటం లేదు అని నీ మనసు నిన్ను ప్రశ్నిస్తుంది. దానికి ఒకటే సమాధానం, ఒక్కసారి నా కళ్ళలోకి చూడు, కూర్చొని చోటు నుండి నా వైపు ఒక్కసారి తిరిగి చూడు, నేనేం చెప్తాను, నా కళ్ళల్లో నీకు సమాధానం కనిపిస్తుంది కదా అని మౌనంగా కూర్చొని ఏడిస్తే ఎలా అని ప్రయోజనం లేదమ్మా. కాబట్టి జీవితంలో ఎదుగుదల ఇక్కడే ఆగిపోతుంది, ఇక్కడే ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఈ కష్టాన్ని ఎదిరించి పోరాడి గెలవగలుగుతావో అప్పుడే నీకు కనబడుతుంది. నీ దారిలో ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా అవన్నీ నువ్వు తట్టుకొని ఖచ్చితంగా నువ్వు దూసుకొని వెళ్ళిపోతావు అని. వాటి నుంచి నీకు ఎలాంటి ఆపద రాదు. నీకు ఎలాంటి ఆపద కలగదు. ఎందుకంటే నీకంటే ముందుగానే ఈ బాబా నీతో అన్ని పనులను చేయిస్తూ సక్రమంగా నడిచేలా చూస్తున్నాడు. అదే మార్గంలో నడుస్తున్నావు. నీ గమ్యాన్ని చేరుకోవాలి అంటే ముందు నీ దైవం, నీ గురువును చేరుకోవాలి. అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడి నుండి నువ్వు చూస్తూ ఉంటాను, నా బిడ్డ ఎక్కడైనా తప్పటడుగులు వేస్తుందా లేదా చక్కగా ఇదే దారిలో నడుస్తుందా అని అక్కడ కూర్చొని అక్కడి నుండి చూస్తాను. కాబట్టి నీ ఆపదలన్నింటినీ తొలగించడానికి ఈ సాయి నీకంటే ముందు చేరుకుంటాడు. ఇక ఎలాంటి ఆలోచనలు చేయకుండా ముందు చూసుకొని ఈ సాయి నామాన్ని ఉచ్చరిస్తూ ముందుకు సాగు. అప్పుడే నీకు గమ్యాన్ని చేరుకోవడానికి అతీతంగా సమయం పడుతుంది. వెంటనే నీ జీవితంలో సంతోషం కూడా మొదలవుతుంది. అనుకున్నది కూడా జరిగేలాగా ఈ సాయి చేస్తాడు. పూర్తిగా విన్నావంటే నువ్వు ఎగిరి గంతేస్తావు. ఎందుకంటే నీ సంతోషం పట్టలేనిదని నాకు తెలుసు. నా మనసుకు తెలుసు. నా భక్తులు ఎలా ఉంటారు, నా బిడ్డలు ఒక్కొక్కసారి నన్ను నమ్మితే ఏ విధంగా వారి జీవితంలో మసులుకుంటారో నాకు బాగా తెలుసు. ఒకవేళ తప్పు చేస్తే ఈ సాయి మాత్రం ఊరుకోడు. ఏదో ఒక రకంగా నిన్ను నిలదీస్తాడు. మరి ఆ శిక్షను విధించినప్పుడు నువ్వు చేసిన తప్పు చిన్నగా లేదా పెద్దగా అని నేను చూడను. ఎందుకంటే నా బిడ్డల మీద నాకు కోపం అనేది రాదు. మీరంతా నా బిడ్డలే అని నేను ఎప్పుడూ భావించను. నాకు ఎవరి మీద ఎప్పుడు ఎలాంటి కోపం అనేది రాదు. నేను ఇవ్వగలిగితే ఒకటే ఆశీర్వాదం మాత్రమే. ఎప్పుడైతే నువ్వు తప్పక తప్పటడుగులు వేస్తారో నాకు మీకు అన్ని కష్టాలు ఎదురవుతాయి. కష్టం అనేది చేతులారా ఒక మనిషి చేసుకోవడం, ఎప్పుడైతే చేతులారా మనిషి చేసుకుంటాడో అది పూర్తిగా అనుభవించే వరకు అది నీ నుండి దూరం కాదు. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో అలాంటి వారికి అంతా కూడా మంచే జరుగుతుంది. నా భక్తులను నేను ఎల్లవేళలా కాపాడుతూ వస్తాను. వారిని కాపాడడానికి వెయ్యి చేతులైనా సరే నేను ఉపయోగించగలను. అంతటి భక్తి నాకు నా గురువు ఇవ్వగలడు. తల్లి, నేను చెప్పేది ఒకటే, నా బిడ్డలందరికీ ఉండాల్సిన లక్షణాలు ఓర్పు, సహనం చక్కగా సాగిపోతుందని. ఎంత క్లిష్ట పరిస్థితి వచ్చినా కూడా ఈ రెండింటిని అలవరుచుకుంటే ఎవరిని కూడా నువ్వు బాధించకు. అలా బాధించినట్లయితే అందరూ ఒకటే సమానంగా భావించు, ప్రేమని పంచు. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను కోరుకుంటే తక్షణమే నీ ముందు ఉంటాను. అప్పుడు నా దర్శన భాగ్యం నీకు కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ఆలోచనలతో, కోరికలతో నాకు సంబంధించిన వారు మొదటిగా ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరికి వస్తారో వారి కోరికలు తీరి జీవితంలో సుఖం సంతోషంగా ఉండేలాగా నేను అనుసరిస్తాను. నువ్వు రావాలి అనుకున్నప్పుడు తప్పకుండా, అందుకే నీ సమయం దగ్గర పడింది కాబట్టి ఇప్పుడు వచ్చాను. నీ జీవితంలో సంతోషం రాబోతుంది. నువ్వు చెప్పిన విధానంగానే జరిగింది. ఆ సమయంలో ఆ పారాయణం పూర్తయ్యే వరకు వారి పక్కనే కూర్చొని నువ్వు ఆరాధిస్తాను. అదే విధంగా నా బిడ్డలు నేను ఎప్పుడూ కూడా సేవిస్తున్నా. అప్పుడే నా బిడ్డలు ఆఖరిని కూడా మర్చిపోయి నా నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటారో అలాంటి వారి జీవితంలో ఏదైతే అనుకున్నారంటే తక్షణమే తీర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను. కానీ అలాంటి భక్తుల కోసం నేను ఎప్పుడు కూడా ముందడుగు వేస్తాను. నువ్వు ఎక్కడున్నా నన్ను తలిస్తే చాలు, నేను నీ చెంతే ఉంటాను. మరి ఎప్పుడు కూడా చెడు పలకవద్దు, చెడును వినొద్దు. ఎందుకంటే అవన్నీ చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని అనుకోవడం నీ మూర్ఖత్వం. నీ పాప కర్మలను ఇంకా మూట కట్టుకోక తప్పదు. ఎవరైతే సకల జీవకోటులన్నీ చూడగలుగుతారో వారు నాకు ఎంతో ప్రియభక్తులు. అది మాత్రం ప్రతి క్షణం గుర్తు చేసుకోవాలి. ఇక ఎప్పటికీ ఎలాంటి తప్పు చేయకు. నీ కోరిక తీరే మార్గం నేను చూపించాను కదా. ఇప్పుడు చెప్పు, నీ జీవితంలో నువ్వేది సాధించాలని నీకు సాధించేంత శక్తిని ఇవ్వగలిగితే ఈసారి ఎందుకు నా బిడ్డ కాదనుకుంటుంది, తప్పకుండా స్వీకరిస్తుంది. రాజయోగం జీవితంలో రావాలంటే సాయి దర్శన భాగ్యం కలగాలి. ఈ సాయి సందేశం పూర్తిగా ఇంత తీయగా ఉంటుందో అందరికీ అర్థమవుతుంది. నీ నమ్మకమే నిజం, బాబానే అంటావు కదా. ఇక ఇంతవరకు చేసిన తప్పులన్నీ క్షమించి వదిలేస్తున్నాను. ఇక్కడ నిశ్చితంగా ఉండు, ఇకపై సంతోషంగా ఉండు. జీవితంలో సంతోషాలు మాత్రమే మిగిలి ఉంటాయి. నీ కోరిక ఖచ్చితంగా తీరబోతుంది. నువ్వు ఏది అనుకున్నా సరే అది తక్షణమే జరిగేలాగా నేను చేస్తాను. నువ్వు చేస్తున్న చిన్న చిన్న తప్పుల వల్లే, ఇతరులను బాధ పెట్టడం వల్లనే నువ్వు ఈ జీవితాన్ని అనుభవిస్తున్నావని గుర్తుపెట్టుకో. ఇకపై నీ జీవితంలో ఏది తప్పటడుగు వేయకుండా మంచి మార్గంలో నడిచేందుకే నువ్వు ఆలోచించు. ప్రతి క్షణం బాబా బాబా నువ్వు అంటూనే ఉంటావు కదా. ఈ బాబాను చెప్తున్నాను, నువ్వు చేసిన పాపాలన్నీ తొలగిపోవడానికి నేను నీకు ఒక మంచి ఉపాయం చెప్తాను. ఖచ్చితంగా నువ్వు ఏదైనా సరే గుడికి వెళ్ళినప్పుడు అక్కడ గోమాత ఉంటే కనుక గోమాత చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి కుంకుమ పసుపును గోమాతకు పెట్టు. ఖచ్చితంగా నుదుటిన బొట్టు పెట్టినప్పుడు గోమాత ఆశీర్వాదం నీకు ఎప్పటికీ కలుగుతుంది. ఖచ్చితంగా ఈ చిన్న పని చేసి నువ్వు ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఎవరితో మాట్లాడకుండా ఇంటికి వస్తే గనక నీకు గోమాత ఆశీర్వాదాలు నీపై ఉండి సకల దేవతల ఆశీర్వాదాలన్నీ కూడా నువ్వు అందుకుంటావు. నీ పాపాలన్నీ తొలగిపోవడానికి ఈ మార్గం ఒకటే పరిష్కారం. ఖచ్చితంగా ఇది చేసి చూడు, నీ జీవితంలో అన్ని సంతోషాలను నువ్వు అనుభవించగలవు అని మనకు బాబాగారు ఈరోజు చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారనమాట. బాబాగారు ఏ చెప్పినా కూడా అది అందులో ఒక అర్థం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వింటే కనుక మీ జీవితం అనేది సపో సంతోషం అవుతుంది. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం కూడా మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదాలు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.